చిన్నమ్మ అంటే పురంధేశ్వరి గారు, భారతీయ జనతా పార్టీ చీఫ్గా ఉన్నారు ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్కి. ఒక రకంగా పార్టీ అధ్యక్షులుగా ఎవరైతే ఉంటారో వాళ్ళనే సీట్ల విషయంలో రాయబారాలు నడిపినా, బేరసారాలు ఆడినా, సీట్లు ఇవ్వాలని రిక్వెస్ట్ చేసినా, ఏం చేసినా పార్టీ చీఫ్ని అడగాలి. ఇప్పుడు కాంగ్రెస్లో ఎవరిని అడుగుతారు? పీసీసీ చీఫ్ ఎవరైతే ఉంటే వాళ్ళని అడుగుతారు. బీజేపీలో ఎందుకంటే జాతీయ పార్టీలు కాబట్టి బీజేపీలో ఈ ఆంధ్రప్రదేశ్ చీఫ్ ఎవరైతే ఉంటారో వాళ్ళని అడుగుతారు పార్టీ అధ్యక్షుల్ని. ఇక మిగిలిన ప్రాంతీయ పార్టీల పార్టీల్లో అయితే ఇంకా వాళ్ళే అధ్యక్షులు ఉంటారు కాబట్టి డైరెక్ట్గా వైసీపీ అయితే Jagan, టీడీపీ అయితే Chandrababu గారు, Janasena అయితే Pawan కళ్యాణ్ గారు, ఇలాగే డైరెక్ట్గా వాళ్ళతో మాట్లాడతారు. అయితే ఇక్కడ రఘురామకృష్ణరాజు గారు సీటు విషయంలో బీజేపీలో అయితే ఆయన చేరలేదు. ఆయన బీజేపీ సీట్ అయితే ఆశించారు. ఆయన మాటలను బట్టి చాలా స్పష్టంగా అర్థమవుతుంది. కానీ మరి తనకు సీటు కావాలని ఎవరిని రిక్వెస్ట్ చేయాలి? ఎవరికి ప్రపోజల్ పెట్టుకోవాలి? పురంధేశ్వరి గారికి పెట్టుకోవాలి. పురంధేశ్వరి గారికి పెట్టుకుంటే పురంధేశ్వరి గారు ఆమెకు ఆయనకు సీట్ ఇవ్వాలనుకుంటే అది భారతీయ జనతా పార్టీ పెద్దలతో మాట్లాడతారు, ఆ రిక్వెస్ట్ని ఆ ప్రపోజల్ని పంపిస్తారు. ఇంకా అక్కడ అందులో అదో పెద్ద సమూహం కాబట్టి ఆర్ఎస్ఎస్ చీఫ్లు ఉంటారు, చాలామంది ఉంటారు. వాళ్ళందరితో చర్చలు జరిపిన తర్వాత ఒక నిర్ణయం తీసుకుంటారు. మధ్యలో మాజీ అధ్యక్షుడు సోము వీర్రాజు గారు ఆయన అడ్డుకుంటే సీట్ ఆగిపోద్దా? ఆయన జగన్మోహన్ రెడ్డి గారు కలిస్తే రఘురామకృష్ణరాజు గారు సీట్ ఆపేస్తారు ఏమో, రఘురామకృష్ణరాజు గారు చెప్పినట్టు ఆపేయచ్చేమో, ఆపేశారేమో, ఒక పెద్ద స్కెచ్ చేశారేమో. కాకపోతే ఇందులో నేరుగా పురంధేశ్వరి గారిని ఏమనలేక సోము వీర్రాజు గారిని లాగడం, సోము వీర్రాజుతో పాటు జగన్మోహన్ రెడ్డి గారు ఇద్దరు కలిసి కుయ్యెత్తులు పన్నారు అని చెప్పే ప్రయత్నం చేయడం, వాళ్ళిద్దరూ కలిసి స్కెచ్ గీసి తన సీటును ఆపారని చెప్పడం. ఇక్కడ ఎక్కడ పురంధేశ్వరి గురించి ఒక మాట కూడా మాట్లాడలేదు ఆయన, అంతసేపు ఆయన మాట్లాడే వీడియోలో. కాకపోతే లాస్ట్లో సోము వీర్రాజు గురించి చెప్పారు. అంతకుముందు జగన్మోహన్ రెడ్డి సక్సెస్ అయ్యారు ఆ విషయంలో, నా మీద స్కెచ్ చేశారు, వీళ్ళిద్దరూ కలిసి సీట్ లేకుండా చేశారు అని చెప్పడం. ఒక రకంగా ఇప్పుడున్న రాజకీయాల్లో రఘురామకృష్ణరాజు గారికి నర్సాపురం సీట్ వస్తుంది అని చెప్పి ఆయనే చెప్పుకున్నారు. మొన్న కూడా ఆ జెండా వేదిక మీద ఆయన జై Janasena, జై టీడీపీ, జై బీజేపీ అన్నారు. కానీ ఒకటి ఆయన చెప్పినట్టు ఆ రోజు ఆయన నిజాయితీగానే చెప్పారు, ఇప్పటివరకు నేను ఏ పార్టీలో చేరలేదు అనేది. కాకపోతే సీట్ ఇచ్చే పార్టీలో చేరదామని అనుకున్నారేమో, మేబీ ఆయన వాళ్ళు పార్టీలో చేరకుండా సీట్ అడగడం వల్ల రాలేదు, లేదంటే సీట్ కన్ఫర్మ్ అయిన తర్వాత ఆయన పార్టీలో చేరదామని అనుకున్నారు. ఇప్పుడు చాలామంది చెప్తున్న మాట అదే, బీజేపీ నుంచి ఆయన సీట్ ఎలా ఇస్తా ఆశిస్తారు, ఆయన ఏం బీజేపీలో చేరలేదు కదా అనేది. ఇప్పుడు నిన్న ఆయనకు వచ్చింది వరప్రసాద్, గూడూరు ఎమ్మెల్యే, ఆయన ఏం చేశారు, ముందు రోజు బీజేపీలో చేరారు, చేరిన తర్వాత మరుసటి రోజు ఆయన పేరు అనౌన్స్ చేశారు. మన కేశినేని నాని ముందు రోజు వైసీపీలో చేరారు, తర్వాత ఆయన సీట్ అనౌన్స్ చేశారు. ఓకే, ముందు మాట్లాడుకున్నారా, ఒక అండర్స్టాండింగ్ వచ్చారని సెకండరీ. కాకపోతే జరుగుతున్న సినారియా చూస్తే అలా ఉంది. కానీ ఇక్కడ రఘురామకృష్ణరాజు గారు బీజేపీలో చేరిన దాఖలాలు అయితే ఎక్కడా లేవు అఫీషియల్గా. కాకపోతే బీజేపీలో తనకు సీట్ రాకపోవడానికి కారణం జగన్మోహన్ రెడ్డి లేదంటే సోము వీర్రాజు అని చెప్పడం. మరి ఇదేం విడ్డూరం, ఇదేం రాజకీయం?